గూడూరు పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో శ్రీ కనుమూరు హరిచంద్రారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా జరుగుతున్న మాస్టర్స్ క్రికెట్ లీగ్ పోటీలు ముగిశాయి. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ హాజరయ్యారు. విన్నర్స్ మరియు రన్నర్స్, బెస్ట్ ఫీల్డర్, కీపర్, బౌలర్లకు బహుమతులు అందించారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ ఉద్యోగ వ్యాపారాల కొరకు అనేక మంది ఇతర ప్రాంతాల్లో ఉంటున్నారని, సంక్రాంతి పండుగ సందర్భంగా గూడూరుకు వస్తారని, పాత మిత్రులను కలుసుకునేందుకు క్రికెట్ పోటీలో చక్కటి వేదిక అవుతుందన్నారు. హరిచంద్రారెడ్డి క్రికెట్ పోటీలు నిర్వహించడమే కాకుండా పట్టణంలో అనేక అభివృద్ధి పనులు చేశారని, రాబోయే రోజుల్లో కూడా ఇంకా పట్టణ అభివృద్ధికి సహకరించాలని కోరారు. గ్రౌండ్లో అనేక సంవత్సరాలుగా పలు సమస్యలు ఉన్నాయని, ఇటీవల కాలంలో సమస్యలన్నింటినీ పరిష్కరించడం జరిగిందని గుర్తు చేశారు. నిర్వాహకులు కనుమారు హరిచంద్రారెడ్డి మాట్లాడుతూ గత పద్దెనిమిది సంవత్సరాలుగా క్రికెట్ పోటీలు నిరంతరాయంగా నిర్వహిస్తున్నామని, చిన్ననాటి స్నేహితులతో కలిసి యోగక్షేమాలు తెలుసుకుని ఆనందంగా మూడు రోజులు గడపడం మర్చిపోలేని అనుభూతినిస్తుందని అన్నారు. క్రికెట్ పోటీలకు ఎమ్మెల్యే సునీల్ కుమార్ సహకారం ఎంతో ఉందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో రూరల్ సీఐ కిషోర్ బాబు, వేగురు రాజేంద్ర, నాగేశ్వరరావు, రజనీ సురేష్, నిర్వాహక కమిటీ సభ్యులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
వేదికని అలంకరించిన ఎమ్మెల్యే గారికి గారికి అండ్ టీం రాజా గారికి, నాగేశ్వరరావు గారికి, సెక్రటరీ గారికి అందరికీ కూడా నమస్కారాలు. ఈ క్రీడల్లో
అందరికి కోరుచున్నాం. అలాగే ఆర్గనైజింగ్ కమిటీ కూడా అందరి దగ్గర ఉండండి, దయచేసి ప్లీజ్ అక్కడ పోండి. And Uma Mahesh, and excellent batting by Shiva, Saji, Harish, Shiva, Uma Mahesh. Congratulations, congratulations to the Jaguars team.
Harichandranna చెప్పాడు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఏకధాటిగా ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్స్ ఇక్కడ జరిపిస్తున్నారు. అయితే మొన్న వర్షాల మూలంగా రెండు సంవత్సరాలు మనం ఆడలేకపోయాం. అంటే మొత్తం గ్రౌండ్ అంతా కూడా బురద అయిన సందర్భంగా మనం ఆడలేకపోయినాం. అది తప్ప పద్దెనిమిది సంవత్సరాలు ఎక్కడ కూడా చిన్న ఆటంకం లేకుండా హరిశ్చంద్రన్న వెయ్యి ప్రయాసాలతో ఈ యొక్క టోర్నమెంట్ని జరిపేటువంటి మంచి వ్యక్తుల్లో ముఖ్యుడు ఒక్కడే. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఎవరు చేయరు, ఏదో ఒక రోజు చేస్తారు, లేదా రెండు సంవత్సరాలు చేస్తారు, మూడోసారి చేస్తారు, మర్చిపోతారు తప్ప అన్ని సంవత్సరాలు చేయాలంటే ఒక ఓపిక కావాలా, ఒక నిబద్ధత కావాలా, ఒక మంచి గుణం కావాలా. ఆ గుణాలన్నీ మా హరిచంద్రన్న ఉన్నందుకు మనస్ఫూర్తిగా హరిచంద్రన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఇదే కాదు, గూడూరులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ పోయినా నేను చెప్తా ధైర్యంగా, ఎందుకంటే చేసిన వాళ్ళని చెప్పుకోవాలి మనందరం కూడా, అంతేగాని మర్చిపోకూడదు.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దేవస్థానం అక్కడ బ్రహ్మాండమైన రూములు అర్చకులకు కానీ ఆఫీసుకు కానీ కట్టించింది అన్నయ్య. అలాగే ఇక్కడ పార్కులో లైబ్రరీ, పేద బిడ్డలు చదువుకున్న లైబ్రరీ కట్టించింది హరిశ్చంద్ర అన్నయ్య. అట్లాగే ఇక్కడ మన కోనేటిమెట్ట అక్కడ బ్రహ్మాండమైనటువంటి తెప్పోత్సవాలకి సంబంధించినటువంటి మంచి గుంట, ఎట్టే గందరగోళం గుంటని బ్రహ్మాండంగా తయారు చేసి భక్తులకి ఇచ్చినటువంటి ఘనత కూడా మా హరిశ్చంద్రానికే దక్కుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇంకా కూడా మొన్న మీటింగ్లో అడిగాడు, తమ్ముడు నేను ఖచ్చితంగా గూడూరులో అభివృద్ధిలో నా భాగస్వామ్యం ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గర షాపింగ్ కాంప్లెక్స్ కట్టేదానికి నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వు ఓకే అంటేనే చెప్పాడు. అన్నా నేను చెప్పేది ఒకటే, మన గూడూరికి ఎవరు వచ్చి ఏం చేస్తారన్నా రెండు చేతులు జోడించి ఆర్థిక సహాయం అడిగే దాంట్లో మొదట్లో ఉంటాను నేను. ఎందుకంటే ఇది మా గూడూరు, ఇక్కడ పుట్టా, ఇక్కడ పెరిగా, మీ అందరి దయ వల్ల ఒకసారి మున్సిపల్ చైర్మన్ని, రెండుసార్లు ఎమ్మెల్యేనైనా. కాబట్టి ఆ రుణం తీర్చుకోకపోతే నేను వ్యర్థం. ఎందుకంటే మా మిత్రుడు రాజా చెప్పాడు ఇప్పుడే స్టేడియం అభివృద్ధి అని, చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఎందుకంటే ఇక్కడ రాజా వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఇక్కడ ఆయన ఉన్నాడు. అందరూ వచ్చి రాజాకి చెప్తారు, మీ ఫ్రెండ్ కదా సునీలు, ఆయనకి చెప్పాయా అంటే, నాకు చెప్పిన తర్వాత, ఎందుకంటే నేను ఒక ఎమ్మెల్యేగా అయితే కాదు కానీ ఎమ్మెల్యే అయితేనే చేయగలిగి ఉండా, లేకపోతే చేయలేను. అయినప్పుడు నా బాధ్యత, ఎందుకంటే నా గూడూరులో నా స్టేడియంలో నేను ప్రతి సంవత్సరం ఇక్కడ మైక్ ఎత్తి ఊరికే ఉత్త ఉపన్యాసాలు, దంచుల ఉపన్యాసాలు మాట్లాడేదానికన్నా పనిచేసి చూపిస్తే నాకు సాటిస్ఫాక్షన్. ఇక్కడ నుంచి డయాస్ మీద కూర్చుంటే ఏదో నేను కట్టించినటువంటి ఆ ప్రహరీ గోడ, నేను సిమెంట్ వేసినటువంటి గోడలు, ఈ సున్నం, ఈ గ్యాలరీ, ఇవన్నీ కూడా గుర్తొస్తుంటే సంతోషం ఉంటుంది నాకు. అట్లాగే ఓపెన్ జిమ్ మహిళలకి, అట్లాగే ఇక్కడ ఒక జిమ్ మగవాళ్ళకి, ఇవన్నీ చూస్తుంటే చాలా సంతోషం. గతంలో ఎప్పుడు కూడా ఎవరు కూడా ఇటువంటి థాట్ వచ్చినట్లు వచ్చినా కానీ బయట వ్యక్తం చేసిన వాళ్ళు లేరు, మా రాజా తప్ప. రాజా అయితే మొహమాట లేకుండా ఉన్న విషయం ఇది, గ్రౌండ్లో ఇవి ఉన్నాయి, ఖచ్చితంగా చేయాలనేటువంటి మాట చెప్పిన తర్వాత ఖచ్చితంగా నా బాధ్యతగా ఈ పనులన్నీ కూడా నేను చేశాను. ఎందుకంటే చేయాల్సిన బాధ్యత నాది. అంటే ఊరికే ఏం చేయకుండా మీ దగ్గరికి వచ్చి ప్రతి సంవత్సరం ఉత్తమ మాట చెప్తా ఉంటే మీరు కూడా వింటారు ఇప్పుడు బాగానే, తర్వాత అయిన తర్వాత నేను పోయి అనుకుంటారు ఆయన ఏంటంటే ఊరికే ఉత్తమ మాట చెప్తా ఏం చేశాడా ఈ స్టేడియం కానీ. అంటే ఎందుకంటే చెప్తానంటే ఈ స్టేడియంలో గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ మినీ ఆడిటోరియం ఒకటి శాంక్షన్ చేయించా, దో అదే ప్లేస్లో. అది మన గూడూరులో కొంతమంది పెద్దవాళ్ళు దాన్ని శాంక్షన్ చేయనీయకుండా నా శిలాఫలకం కూడా ఎత్తేసారు.
అంటే కొంతమందికి ఇష్టం ఉండదు అనమాట మంచి చేస్తే, ఎందుకంటే ఎవరికో పేరు వస్తుందని. పేరు కాదు కదా, ఇక్కడ క్రీడాకారులకి ఏ సదుపాయాలు కావాలో అందుబాటులో తేవాలా. ఎవరైనా కావచ్చు, అది నేనా కావచ్చు, వేదిక మీద ఉన్న కావచ్చు, గూడూరులో ఉన్న పుర ప్రముఖులు కావచ్చు. అట్లా కాకుండా అదేమైనా చేస్తే ఎమ్మెల్యేకి మంచి పేరు వస్తుందేమో అని. ఎమ్మెల్యే ఎప్పుడో ఒకసారి వస్తాడు గ్రౌండ్కి, కానీ రోజు గూడూరు ప్రజలు ఈ గ్రౌండ్ ఉపయోగించుకునేది. కాబట్టి అలాంటివి క్యాన్సిల్ చేసి అట్లీస్ట్ నేమ్ ప్లేట్ లేకుండా వాళ్ళు చేశారు. అంటే కొన్ని బాధాకరమైన విషయాలు ఉంటాయి అక్కడ. అవి చెప్పడం అంటే కొద్దిగా బాధ కాబట్టి ఫిక్స్ చేసిగా తీసుకొని చేశా. ఎందువల్లంటే ఎవరు అవుదన్నా కాదన్నా నేను చేయగలుగుతా, ఎందుకంటే ఆ కెపాసిటీ ఉంది. మా హరిచంద్రునికి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు మంచి ఆయుష్ ఇచ్చి ఇంకా కూడా మనందరి ఆప్యాయతలు అనురాగాలు మీరు కూడగట్టుకోవాలని కోరుకుంటూ ఇంకా కూడా ఇంకా రకరకాల అంటే సంక్రాంతి అంటే హరిచంద్రన్ వస్తేనే గ్రౌండ్లో సంక్రాంతి, లేదా ఇళ్ళలో చేసిన వాళ్ళం మనం. ఇప్పుడైతే అందరం వస్తాం, ఎక్కడెక్కడ వాళ్ళు వస్తాం, ఏ ఊర్లోనూ ఏ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు వస్తాం, ఇక్కడ కలుస్తాం. ఇక్కడ కూడా మాకు కూడా ఏమీ పని లేక చాలా పనులు ఉన్నాయి, అన్ని మూవ్ చేసుకున్నాం. ఎందుకంటే అందరూ పాత వాళ్ళు వస్తాం, కలుస్తాం, మళ్ళీ ఎప్పుడు కలుస్తాం కూడా తెలియదు. అదే మా సురేష్ చెప్పినట్టు విఐపీలు అందరూ ఉన్నారు, ఎవరు రాలేదు, నేను కూడా రాలేదు. సురేష్ నేను కెప్టెన్ని, బ్యాట్ కూడా పట్టుకోవాలి నేను, ఎందుకంటే తప్పదు, ఆడే పిల్లకాయలను ప్రోత్సహించాలా. మనం ఉండే ఊరికి ఆర్గనైజ్ చేసి సరిపోదు తప్ప ఆడాలంటే కష్టం. ఆడాము, మేము కూడా ఆడాము, పడ్డాము, ఇంకా కూడా దెబ్బలు కూడా తగ్గల, మాకు కూడా అన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ వయసులో పడితే మళ్ళీ ఇబ్బంది అని చెప్పి ఆడలేదు తప్ప అది మేము కూడా ఆడేవాళ్ళమే. సురేష్ ఏదైనప్పటికీ బ్రహ్మాండంగా మొదట్లోనే మొదట మైక్ ఇచ్చిన వెంటనే బ్రహ్మాండంగా మాట్లాడావు, ధన్యవాదాలు నీకు. మరొకసారి మీ అందరు కూడా ఆల్ the best, గెలిచిన టీంకి ఆల్ the best తెలియజేస్తూ మళ్ళీ రన్నర్స్గా వచ్చిన వాళ్ళు నెక్స్ట్ ఇయర్ మేము లేకపోతే విన్నర్స్గా రమ్మని చెప్పి వాళ్ళందరూ కూడా కోరుకుంటూ.
ఫైనల్స్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి విచ్చేసినటువంటి మన గౌరవ గూడూరు ఎమ్మెల్యే గారు మిత్రులు పాసం సునీల్ కుమార్ గారు, అలాగే రూరల్ సిఐ కిషోర్ బాబు గారు, అలాగే తమ్ముడు మస్తాను, అలాగే కావలి నుంచి వచ్చిన సురేష్, మిత్రుడు వేగూరు రాజా అందరూ కలిసి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. మన గత పద్దెనిమిది ఏళ్లలో పదహారేళ్ల పాటు నిరాంగ నిరాటంకంగా మరి మరి ఈ మాస్టర్స్ క్రికెట్ పోటీల్ని మన అల్లూరు ఆదిశేషారెడ్డి గారి స్టేడియంలో ప్రతి సంవత్సరం మనం నిర్వహించుకోవడం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి, విన్నర్స్కి, రన్నర్స్కి కప్పులు అందించడానికి మా మిత్రుడు పాసం సునీల్ కుమార్ గారు ఇక్కడికి విచ్చేశారు. అదేవిధంగా విన్నర్స్గా వచ్చినటువంటి జాగ్వార్స్ టీంకి, రన్నర్స్గా వచ్చినటువంటి బుల్స్ టీంకి నేను కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. అలాగే సెమీఫైనల్లో ఓడిపోయిన టీంలకి all the best, next time better luck next time చెప్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఆర్గనైజింగ్ కమిటీకి, గ్రౌండ్స్మెన్కి, మిత్రులు పా- పా- పాల్గొన్నటువంటి జిల్లా వ్యాప్తంగా ఆ, ఎక్కడెక్కడి నుంచో వచ్చి పాల్గొన్నటువంటి ప్రతి క్రీడాకారుడికి కూడా నేను కృతజ్ఞతాభివందనలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఆర్గనైజింగ్ కమిటీకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.
రెండు టీములు ఇంచుమించు నూట నలభై మంది, ఆరు టీం ఆరు టీములు చక్కగా వంద మంది ఈ క్రీడల కోసమే బయట నుంచి సగం పైన మంది వస్తున్నారంటే చాలా చక్కని ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఈ మూడు రోజుల నుంచి మేము కూడా దాంట్లో భాగస్వాములం అయ్యి చూస్తూ ఉన్నాము. ఇటువంటి మంచి హెల్తీ అట్మాస్ఫియర్ని కల్పించినందుకు ఎమ్మెల్యే గారికి, హరిచంద్రారెడ్డి గారికి అండ్ టీంకి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ ఆరు టీముల్లో నాలుగు రెండు టీంలు అయితే ఫైనల్కి వచ్చినాయి. అందులో ఒకళ్ళు కప్పు గెలిచారు, మిగతా ఐదు టీంలు హృదయాలు గెలిచారు. రోజు కూడాను ఇదే స్పిరిట్తో చక్కగా ఆడటం జరిగింది. ఎంత చక్కగా అంటే వాళ్ళలో వాళ్ళే చక్కగా ఆర్గనైజేషన్ కూడా ఒక టీంలోనే ప్లేయర్లు ఉండేది లేకుండా బ్యాట్స్మెన్స్ని, బౌలర్స్ని, కీపింగ్ చేసేవారిని అందరినీ కూడా లాటరీ సిస్టంలో టీమ్స్ తీయటం, వాటన్నిటిని కూడా ఆర్గనైజ్ చేయటం, ఇదంతా చాలా రిస్కీ అయినా కూడా అంత ఆర్గనైజేషన్ చేయటం చాలా హ్యాపీగా ఉంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేయటం అనేది చాలా, ఇంకా నేను మా సూపర్ సీనియర్స్తో ఎప్పటి నుంచో అడుగుతున్నా, నాలుగైదు సంవత్సరాల నుంచి ఒకసారి మీతో మ్యాచ్ ఆడాలి అని చెప్పేసి ఊర్లో ఒక మ్యాచ్ ఆర్గనైజ్ చేద్దాం, అందరినీ పిలుద్దాం, ఓల్డ్ స్టూడెంట్స్ని ఆ స్కూల్కి ప్రాపర్గా ఏదైనా చేద్దాం అని చెప్పేసి ఉద్దేశంతో మా ఊర్లో ఎంతమందిని అడిగినా కూడా చేద్దాం చేద్దాం అంటున్నారు తప్పితే ఎవరు ముందుకు వచ్చే పరిస్థితి లేదు. కానీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ విధంగా అందరినీ పిలవడం, సంక్రాంతి అనగానే ఎంసీఎల్, సంక్రాంతి కంటే ముందుగా కూడా ఎంసీఎల్ ఆడాల్సిందే అని చెప్పేసి ఓ ప్లేయర్ చెప్తున్నారు మా అయ్యవారు, ఆయన ఫేవర్ వచ్చింది, అమ్మ ఈ సంక్రాంతికి ఆడకపోతే మళ్ళీ వచ్చే సంక్రాంతి వరకు ఆ ఫీలింగ్ మనసులో ఉంటుంది, ఆడలేదు అనే ఫీలింగ్ అనే దాన్ని తీసుకొచ్చారంటే రియల్ it is wonder. దాంట్లో మేము కూడా పార్టిసిపేట్ అవ్వటం చాలా ఆనందకరం. మళ్ళీ సంక్రాంతికి ఇక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా మళ్ళీ ఎంసీఎల్లోకి మేము వచ్చి ఆడతామని చెప్పేసి ఒక తెలియజేస్తున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
ఉన్నాయో చూడమని చెప్పి వన్ అవర్ మాతో పాటు ఇక్కడ మొదలుపెట్టి గ్రౌండ్ చుట్టూ మాతో పాటు తిరిగి ఒక గంట సేపు మేము చెప్పిన సమస్యలన్నీ నోట్ చేసుకొని అవన్నీ ఎమ్మెల్యే గారికి వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వెంటనే సరే ఇప్పుడు ఒక నెల తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే గారిని కలిసి ఆ సమస్యలు గుర్తు చేద్దాం అనుకుంటే ఆరో రోజు నాకు ఫోన్ వచ్చింది ఎమ్మెల్యే దగ్గర నుంచి, రాజా మీరు జిమ్ అడిగారు కదా ఇండోర్ జిమ్, అది నాకు ఎస్టిమేషన్ ఇస్తే వేపిస్తానని విత్ ఇన్ టూ డేస్లో ఆ జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సరే ఒకటి అయిపోయింది కదా సంతోషంగా ఫీల్ అయ్యే క్రమంలో మళ్ళీ ఈ ప్రహరీ కూడా వారి సొంత నిధులు ఇచ్చి నా చేతిగా డబ్బులు ఇచ్చి ఆ ప్రహరీ కూడా ప్యాచ్ వర్క్ అయితేనేమి పెయింట్ వర్క్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా indoor gym open indoor gym ఈరోజు రాత్రి పది దాకా ఇండోర్ జిమ్ ఎప్పుడు అవుట్డోర్ జిమ్ సారీ ఎప్పుడు రాత్రి పది గంటల దాకా కూడా మహిళలు అయితేనేమి ఎక్కువ మంది గ్రౌండ్కి వచ్చే అవకాశం కూడా ఎమ్మెల్యే గారు వల్లే సాధ్యమైందని చెప్తున్నాం.
ఈ గ్రౌండ్లో అభివృద్ధి లేని టైంలో అసలు ఏం జరుగుతుందో గ్రౌండ్లో అర్థం కాలే కొంతమందికి. ఒకే రోజు ఇక్కడ పెయింట్ వర్క్ జరుగుతుంది, ఇక్కడ గ్యాలరీ డెమాలిష్ చేసాం, అక్కడ ప్రహరీ కూడా వర్క్ జరుగుతుంది. ఒక్కసారిగా ఇన్ని వర్క్స్ ఈ గ్రౌండ్లో చేపించి దగ్గర దాదాపు యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టించారు ఎమ్మెల్యే గారి గ్రౌండ్. వారికి నిజంగా మనందరం గట్టిగా చప్పట్లు అభినందన తెలియజేయక తప్పదు. అడిగిన వెంటనే దాంతోపాటుగా నాకు కూడా ఈ గ్రౌండ్లో అనేక మంది నన్ను గౌరవంగా చూసే పరిస్థితి ఎమ్మెల్యే గారు కల్పించారు. అతను అనేక మీటింగుల్లో నా మిత్రుడు రాజా చెప్పబట్టి గ్యాలరీ కట్టాను, నా మిత్రుడు రాజా చెప్పబట్టి ఓపెన్ జిమ్ ఇచ్చాను అని అంటుంటే నేను నిజంగా చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. ఈ రోజు మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you Sunil, నాకు నిజంగా అంత అవకాశం ఇచ్చి నన్ను అంతమందిలో ఒక గౌరవ స్థానాల్లో నిలిపినందుకు నేను నిజంగా వారికి thanks చెప్పుకోవాలి.